తల్లి మాటలకు కట్టుబడి హిందూ ధర్మ రక్షణకు చత్రపతి శివాజీ మహారాజ్ చేసిన సేవలు చరిత్రలో చిరస్మరణీయమని శివాజీ సేన అధ్యక్షులు కాకు మురళీరెడ్డి, పవర్ యూత్ అధ్యక్షులు రమేష్ రాజ్ కొనియాడారు. నెల్లూరు దర్గామిట్టలోని ప్రగతి నగర్ మెయిన్ రోడ్లో పవర్ యూత్ ఆధ్వర్యంలో శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చత్రపతి శివాజీ మహారాజ్ ఇరవై అడుగుల కటౌట్ కు పాలాభిషేకం, పుష్పాంజలి ఘనంగా చేపట్టారు. అనంతరం బాణాసంచా కాల్చి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కాకు మురళీరెడ్డి, రమేష్ రాజ్ మాట్లాడారు. నెల్లూరులో గత ఆరు సంవత్సరాలుగా శివాజీ సేన ఆధ్వర్యంలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన అంగరంగ వైభవంగా ర్యాలీ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు నెల్లూరు విఆర్సీ సెంటర్ నుంచి శివాజీ సేన ఆధ్వర్యంలో ర్యాలీ ఉంటుందని, హిందూ ధర్మ రక్షకులంతా పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శివాజీ సేన అధ్యక్షులు కాకు మురళీరెడ్డి, ఆర్ఎస్ఎస్ నగర కార్యదర్శి సతీష్, ఇతర పార్టీ నాయకులు, పరిసర ప్రాంత ప్రజలు మరియు పవర్ యూత్ రమేష్ రాజు, వెంకట సూర్య, సురేష్ రాజు, బాలాజీ, ప్రకాష్, సతీష్, సాయి తేజ, సెల్వకుమార్, హరిబాబు, చింటుబాబు యాదవ్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఒక్కరు చిన్న పెద్ద తల్లి తండ్రి ముస్లిం ముత్తగా ఎవరు భేదం లేదు. ప్రతి ఒక్క ప్రతి ప్రతి ఒక్కరు చిన్న పెద్ద తల్లి తండ్రి ముస్లిం ముత్తగా ఎవరు భేదం లేదు. ప్రతి ఒక్క.
శివాజీ మహారాజ్ కే జై! బోలో శివాజీ మహారాజ్ కే జై! బోలో.